హలో అందరికీ, మీ ఇంటి ముందు కూడా కట్టిన దిష్టి గుమ్మడికాయ తరచు కుళ్ళిపోతే ఈ పరిహారాన్ని అయితే చేసి చూడండి. మాకైతే చాలా సార్లు జరిగిందండి. ఈ సంవత్సరంలో ఐదవసారండి ఇలా కట్టడము. ఇంకా పోయిన నెలలో ఎలాగో గ్రహణం వచ్చిందంటే మార్చాము. మరి ఇలా ఎందుకు జరుగుతుందని మాకు దగ్గరలో ఉన్న పంతులు గారిని అడిగితే ఈ పరిహారం అయితే చెప్పారండి. ఎలాగో అమావాస్య రోజు పూజ చేసుకుంటాం కాబట్టి ఇలా అమావాస్య రోజు సూర్యోదయం కాకముందే తెల్లవారుజామునే లేచి ఇలా తులసికోట ఉంటే తులసికోట దగ్గర దీపారాధన చేసుకొని, అలాగే ఇంట్లో పూజ చేసుకొని ఒక రోజు ముందే తీసుకొచ్చుకున్న గుమ్మడికాయకు పసుపు కుంకుమలతో అలంకరించుకొని గుమ్మానికి కట్టుకున్నాక ఇలా ఇంటి ముందు ఇంటికి ఉన్న దిష్టి అంతా తొలగిపోవాలి అని అనుకుంటూ తీసుకొచ్చుకున్న గుమ్మడికాయను కొబ్బరికాయను దిష్టి తీసి పగలగొట్టుకొని గుమ్మానికి ఇరువైపులా పెట్టుకొని పసుపు కుంకుమల్ని వేసుకొని గడప మీద ఇలా ప్రమిదలో కళ్ళ ఉప్పును వేసుకొని ఒక నిమ్మకాయను సగానికి కట్ చేసుకొని వాటికి పసుపు కుంకుమల్ని అద్ది ఇలా పెట్టమనైతే చెప్పారండి. మరి ఈరోజు అమావాస్య కాబట్టి నేనైతే ఇలా చేశానండి. ఈ విషయం నేను తెలుసుకొని మరి మీకైతే షేర్ చేశానండి. మీకేమైనా ఉపయోగపడి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి.